Welcome to Universal T V. Karimnagar నగరపాలక ఎన్నికల బరిలో నలభై ఎనిమిదవ డివిజన్ నుండి మీస.రమాదేవి బీరయ్య బరిలో ఉన్నారు. డివిజన్ ప్రజలు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె అన్నారు.
Congress పార్టీ తరఫున Congress పార్టీ అభ్యర్థిగా మీస.రమాదేవి బీరయ్య గారు అని నేను నామినేషన్ వేస్తున్నాను. మా నలభై ఎనిమిదో డివిజన్ అక్కలు, చెల్లెలు, అన్నలు, అందరి తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తూ నమస్కారం చేస్తున్నాను. ఇంతకుముందు గతంలో రెండు వేల ఐదులో నేను మాజీ కార్పొరేటర్గా ఒక ఐదు సంవత్సరాలు చేసినాను. అది మా సార్ వల్ల, మా సార్ దయ వల్ల బీసీ మహిళ, అప్పుడు కూడా ఇట్లే బీసీ మహిళ వచ్చింది. ఆ రిజర్వేషన్లో కార్పొరేటర్ నిలబడి ఐదు వందల పంతొమ్మిది ఓట్ల మెజార్టీతోటి గెలుపు గెలుపు గెలుపొందినాను. అప్పటి నుండి మేము ఇప్పటి వరకు ప్రజాసేవకే అంకితమై ప్రజల సేవ చేసుకుంటూ ఉంటున్నాము. ఇప్పుడు కూడా Congress పార్టీ గుర్తించి మాకు Congress టికెట్ ఇవ్వడం జరిగింది. నేను Congress పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాను. అది కూడా మా నేను ఇక్కడ ఉన్నానంటే నా వెనుక మా వాళ్ళు అందరూ ఉన్నారనే బలంతో నేను ఒక పార్టీ గుర్తింపు మీద పోతున్నాను. నేను Congress పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అందరి వీళ్ళందరి ఆశీస్సులు, అందరి అండదండలు, అక్కా చెల్లెలు, అన్నదమ్ములు అందరి అండదండలు ఉండాలి. పైనుండి మా సారు మా సారు ఆశీర్వాదం ఉండాలి. మళ్ళీ నా తల్లిదండ్రుల ఆశీర్వాదం, మా అత్తమామల ఆశీర్వాదం, నాకు ponnamprabakar గారి ఆశీర్వాదం, velishalarajendarrai గారి ఆశీర్వాదం ఉండాలని కోరుతున్నాను. ఇంకా గతంలో ఎన్నో పనులు చేసినాను, అందరికీ సుపరిచితమే అవన్నీ. మేము ఒక దాదాపు అప్పుడు మేము టీడీపీలో ఉంటుంది, టీడీపీలో ఉండి Congress కు తర్వాత యునైట్ అయినాం. కానీ అప్పుడు మాకు ఒక మూడు పెన్షన్స్ వచ్చినాయి మా డివిజన్ నుండి. నేను గీతాభవన్ చౌరస్తా దగ్గర ధర్నా చేసి అప్పుడు మా వాళ్ళ ఆ స్కూల్లో టెంట్ వేయించి మళ్ళా రీ చేపించిన రీ చేపిస్తే అప్పుడు మూడు వందల పెన్షన్స్ వృద్ధులకు వచ్చినాయి. వితంతువులు, వృద్ధులు, వికలాంగుల పెన్షన్స్ వచ్చినాయి అప్పుడు. ఇంకొకటి ఇందిరమ్మ ఇల్లు అని అరవై గజాల ఇందిరమ్మ జాగలని ఒక రెండు వందల మందికి, నూట తొంభై రెండు మందికి వచ్చినాయి అరవై గజాలు. అది వెల్చాల శివార్ల మూడో విడతలో వచ్చినవి. ఇంకోటి మా దేవస్థానం, మా బీరప్ప కులదైవం, మా దైవం బీరప్ప కులదైవం, ఆ కులదైవానికి అరవై గుంటల సహకారం చేసినాం, అరవై గుంటల ప్లేస్ వచ్చింది. అలాగే మళ్ళీ వాటర్ ట్యాంకు, కోటి రూపాయల వాటర్ ట్యాంకు, అక్కడ మళ్ళీ రోడ్ కూడా తీసినాం మేము వాటర్ ట్యాంక్ దగ్గర. ఇంకా ఇతర చిన్న చితక రేషన్ కార్డులని, ఇంకా సీఎం సీఎంఆర్ఎఫ్ అని, ఇంకా ఎన్నో రకాల పనులు ఎప్పుడు పబ్లిక్ మన ప్రజలల్లో ఉన్నాం మేము. మా సారు అయినా మా సారు ఆశీర్వాదం నాకు ఉంటుందని, వీళ్ళందరూ నా ఎన్నుకున్నారనే బలంతో నేను ముందుకు పోయి ఈరోజు నామినేషన్ Congress పార్టీ తరఫున నామినేషన్ వేస్తున్నాను.
మీస బీరయ్య, మీస రమాదేవి బీరయ్య గారి నాయకత్వం, మీస రమాదేవి బీరయ్య గారి నాయకత్వం, మీస రమాదేవి బీరయ్య గారి నాయకత్వం. జై Congress! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై Congress, జై Congress. ponnamprabakar గారి నాయకత్వం, velishalarajendarrai గారి నాయకత్వం, velishalarajendarrai గారి నాయకత్వం. జై Congress, జై Congress, జై Congress, జై Congress.